జీవితంలో ఒక్కసారైనా శిరిడీ యాత్ర చేయాలి. అలాంటి యాత్రని నేను చేశాను. మీకు వీడియో తీసి పెడుతున్నాను, చూసేసేయండి. మన తెలుగు రాష్ట్రాల నుంచి షిరిడి వెళ్ళడానికి డీటెయిల్స్ అన్నీ పెడతాను. దానితో నట్టుగా సాయిబాబా గురించి కూడా మనం తెలుసుకుందాం. అయితే నేను తెలుగు రాష్ట్రాల నుంచి విశాఖపట్నం నుంచి అయితే నేను షిరిడి బయలుదేరాను. మీరు రిజర్వేషన్ చేసుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. vizag నుంచి షిరిడి సాయినగర్ రైల్వే స్టేషన్ ఉంది. అక్కడికి కన్నా నాగర్సోల్ రైల్వే స్టేషన్కి అయితే మీరు రిజర్వేషన్ చేయించుకోండి. ఎందుకంటే షిరిడి నగర్ రైల్వే స్టేషన్ నుంచి షిరిడి సాయిబాబా టెంపుల్కి అక్కడికి వెళ్ళడానికి మూడున్నర గంటల ప్రయాణం చేయాల్సి వస్తుంది. అదే కాకుండా నాగర్సోల్ రైల్వే స్టేషన్ నుంచి దిగైతే వన్ అవర్లోని చక్కగా వెళ్ళిపోవచ్చు షిరిడి. అలా సులువుగా చేసుకోండి. నలభై రెండు కిలోమీటర్లు మాత్రమే వస్తాయి. షేర్ ఆటోస్ వెహికల్స్ దొరుకుతాయండి. స్టేషన్ దగ్గరికి వచ్చి అడిగితే టూ హండ్రెడ్ అడుగుతారు. ముందు కొంచెం బయటకు వెళ్ళి అడిగితే హండ్రెడ్ రూపీస్కే వస్తారు. నలభై రెండు కిలోమీటర్లు మాత్రమే పడుతుంది. షిరిడి చక్కగా చేరుకోవచ్చు. చేరుకున్న వాళ్ళు ముందుగానే బుకింగ్లు చేసుకోండి. ఆన్లైన్లోనే షిరిడి సంబంధించిన ఆశ్రమాలు ఉన్నాయి, అవి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లోని బుక్ చేసుకోండి. ఆశ్రమాలు సాయి ఆశ్రమం ఒకటి, భక్తి నివాస్ ఒకటి, సాయి భక్తి నివాస్ ఒకటి ఉన్నాయండి. అవి మీకు బుక్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా వాటి నుంచి వెళ్ళొచ్చు. ఇగోండి ఎదురుగా కనబడుతుంది కదా, ఇది ఫ్రీ దర్శనము. చక్కగా వెళ్ళిపోవచ్చు. కొంచెం ముందుకు వెళ్తే రెండు వందల రూపాయల టికెట్ కూడా ఉంటుంది. అలాగే ఫ్లైట్లో వచ్చే వాళ్ళకి ఆ ఫ్లైట్లు అందుబాటులోనే ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి, తిరుపతి నుంచి, విజయవాడ నుంచి కూడా ఉన్నాయి. అక్కడ ఎయిర్పోర్ట్లో సాయి ఎయిర్పోర్ట్లో దిగిపోయిన తర్వాత అక్కడి నుంచి పదహారు కిలోమీటర్ల మాట వస్తుందండి ఈ షిరిడి ప్రయాణానికి. చక్కగా వచ్చేయండి, షిరిడి సాయినాథుని దర్శించుకోండి. ఇంత చక్కటి మంచి అవకాశాన్ని అయితే మీరు వినియోగించుకోండి. మన లైఫ్లో ఒక్కసారైనా షిరిడి దర్శనం అయితే చేసుకోవాలి. అయితే వచ్చేసానండి. మాకైతే డబుల్ అవకాశం దొరికిందని చెప్పాలి. మేము నైట్ వచ్చి ఇక్కడ హోటల్లో చేసేసేవండి. ఫైవ్ నెంబర్స్కి వారు ఐదు వందలు ఛార్జ్ మాత్రమే చేశారండి. తెల్లవారు లేచి మేము నైట్ కూడా దర్శనం అయితే చేసుకున్నాం. ఎందుకంటే మేము వెళ్ళేటప్పుడు కొంచెం ఖాళీగా ఉంది, అందుకు మార్నింగ్ కూడా మేము దర్శనం అయితే చేసేసుకున్నామండి. చక్కగా దర్శనం అయితే అయిపోయింది. టూ టైమ్స్ అయింది దర్శనము. నిజంగా చాలా మంచి అవకాశం అయితే మాకు దొరికింది. చక్కగా సాయినాథుడిని దర్శించుకోవడానికి మనకి ఫోన్స్, బ్యాగులు తర్వాత ఎలా లేదండి. మీరు గుర్తుంచుకోండి, అక్కడ ఛార్జీ పెట్టుకుంటే లైన్లు తీసి ఉండాలి. అలా కాకుండా మీరు
రూముల్లోనే పెట్టేసుకోండి. అక్కడి దర్శనం అయితే మాకు అయిపోయింది. అక్కడి నుంచి బయటకు వచ్చేసి ఇదిగోండి సాయినాథుడిని ప్రసాదం ఇక్కడ అమ్ముతున్నారు. చాలా బాగుంటది. చంద గంధం చాలా బాగుంటది అండి. అది పేసు రాసుకున్న చాలా మంచి కలర్ వస్తుంది. అయితే అక్కడి నుంచి ఇక్కడ సాయినాథుడి చావడి ఆయన నివాస స్థలము ఇల్లు చూసేద్దాము. మేము వచ్చేసామండి. ఇగోండి సాయినాథుని ముఖ్యమైన ప్రదేశాలు అయితే అవి. ఆ సాయినాథుడిని చావడకైతే వచ్చాము. దాని తర్వాత ముందు టీ ఒక్క రూపాయనండి, ఇక్కడ తీసుకోండి, బాగుంటుంది. ఇగోండి వచ్చేసామండి. ఇది సాయినాథుడిని చావడి. ఇక్కడే అతను ఎక్కువ సేపు గడిపేవారంట.
తర్వాత ఇక్కడ వచ్చే భక్తులందరికీ ఇక్కడి నుంచే వచ్చి బోధన చేసేవారు. తర్వాత ఆయన వెలిగించిన దీపం నుంచి విభూది అందరికీ ఇచ్చేవారు అంట. అయితే ఆయన నివాస స్థలము ఎదురుగుంటా ఉంది. అదేమొచ్చి ఒక పాత మసీద్ అంట, నవాబుల నాటి మసీదు. ఆ మసీదుని ఇల్లుగా మార్చుకొని ఆయన అక్కడ ఉన్నారు.
అదే తీయకూడదు, మనకి ఎంతవరకు అవకాశం అదే తీసి చూపిస్తాను చూడండి.
మనం చూస్తున్నది అదే. మనకి తీయడానికి ఒక అవకాశం లేదు, బయట నుంచే మీకు నేను చూపించేశాను కదా, చూసేశారు కదా చక్కటి సాయినాథుని ఆ దర్శనము. ఇదిగోండి చక్కగా అక్కడ ఒక పార్కు ఉంది సాయినాథుడిది. అది మనం చూపించడానికి నాకు అవ్వలేదు. అయితే అందులో సాయినాథుడిని వేసిన మొక్కలు గార్డెన్ ఉన్నది, అది కూడా మీరు చూసేయండి. ఇదిగోండి స్వామివారి దర్శనం అయితే అయిపోయింది. ప్లీజ్ నాకు లైక్ చేయండి. ఇంతటి మంచి అవకాశం దొరికింది. Thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ముందుకు వెళ్తాను. ప్లీజ్.